హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను egg పులుసు చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అన్నీ రెడీ పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి 4 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా మంచిగా వేడెక్కాక 5 పచ్చిమిర్చి కట్ చేసి వేయాలి. ఈ విధంగా పచ్చిమిర్చి ఒకసారి కలిపి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేయాలి. కరివేపాకు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. కరివేపాకు వేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేయాలి. 4 ఉల్లిపాయలు కట్ చేసి వేస్తున్నాను. egg పులుసులో ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా వేసాను. ఇది మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు మామూలుగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈలోపు చూడండి, చింతపండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి నానబెట్టాను. మంచిగా నానిపోయింది. ఈలోపు రెడీ అయిపోయింది. అలాగే రెండే రెండు టమాటాలు కట్ చేసి పెట్టాను. టమాటా వేయకపోయినా ఏం కాదు, కానీ 2 టమాటాలు అయితే కట్ చేసి పెట్టాను. ఈ విధంగా ఈలోపు చూడండి, ఉల్లిపాయలు మామూలుగా ఫ్రై అయితే సరిపోతుంది. 1 స్పూను పసుపు వేసేస్తున్నాను. అలాగే 2 స్పూన్ల సాల్ట్ వేసాను. వేసి మంచిగా కలపాలి. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి ఉల్లిపాయలు. ఈ విధంగా కలిపేసి ఇప్పుడు కట్ చేసిన టమాటా వేసేయాలి. ఇందులో టమాటా ముందుగానే వేస్తే మంచిగా ఉడుకుతుంది. కారం వేసాక వేయటం వలన టమాటా ఉడకదు. అందుకే ఈ విధంగా టమాటా వేసి కలిపి మూత పెట్టాను. ఒకసారి చూద్దాము ఎలా ఉడికిందో. టమాటా కొంచెం ఉడికింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టాలి. ఒక 2 మినిట్స్ అలా మూత పెడితే మంచిగా ఉడికిపోతుంది. ఈలోపు మనము ఎగ్స్ బాయిల్ అయిపోయాయి. ఎగ్స్ మంచిగా పొట్టు తీసి కడిగి రెడీ పెట్టాలి. ఈ విధంగా ఎగ్స్ అన్ని పొట్టు తీయాలి. తీసి మళ్ళీ ఒకసారి కడగాలి. కడిగి రెడీ పెట్టాలి. egg పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. నోటికి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మళ్ళీ చూడండి, కర్రీ టమాటా ఉడికిపోయింది. టమాటా మంచిగా ఉడికింది. గంటెతోటి ఇలా టమాటా ముక్కల్ని చితపాలి. ఉల్లిపాయ కూడా ఉడికింది, టమాటా ఉడికింది. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపాక మనము కారం వేసేయాలండి. ఇప్పుడు చాలా సింపుల్గా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కారం 2 స్పూన్ల కారం వేస్తున్నాను. ఎందుకంటే చింతపులుసు కూడా వేస్తాం కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కర్రీ, అందుకే కొంచెం ఎక్కువ కారం వేస్తున్నాను. ధనియాల పొడి 1 స్పూన్ కూడా వేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది వేయటం వలన. ఇలా వేసి కలపాలి. కొంచెం కారం కొంచెం ఫ్రై అయినట్టు అవ్వగానే ఇందులో చింతపులుసు పోసేయాలి. ఇప్పుడు ఈ విధంగా ఒక 1 మినిట్ అలా వదిలేసాక ఇప్పుడు ఇందులో చింతపులుసు పోసేయాలి. ఈ విధంగా వేసి కలపాలి. ఇలా సింపుల్ ప్రాసెస్లో ఎవరన్నా వచ్చినప్పుడు ఏదన్నా కర్రీ లేకపోయినా చాలా సింపుల్గా ఈ విధంగా వండేసేయచ్చు. ఒకవైపు ఎగ్స్ పెట్టేసి ఒకవైపు తాలింపు వేసేస్తే కర్రీ అయిపోతుంది. చూడండి, ఎగ్స్కి ఇలా కట్ చేయాలి. ఆ పులుపు అంతా ఇలా ఎగ్స్కి పడితే బాగుంటుంది. ఇలా కర్రీ మంచిగా ఇలా మరగాలి. ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసేయడమే. ఎగ్స్ మంచిగా ఉడుకుతుంది ఇందులో ఇప్పుడు వేయడం వలన. ఆ పులుసులో ఎగ్స్ ఉడికితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఎగ్స్ కూడా చాలా బాగుంటుంది కర్రీ. అంతే అండి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎవరైనా వదిలిపెట్టరు. వీడియో అంతా చూసినందుకు thank you for watching.